ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నాయందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టుగా వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. యోహాను సువార్త ఏడవ అధ్యాయము ముప్పది ఎనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయమున చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి జీవజల నదులు మీలో పారునట్లు చేయుటకు మన ప్రభువైన యేసు క్రీస్తు మీ పట్ల వాంఛ కలిగి ఉన్నాడు. తన పాదముల వద్ద విశ్రాంతి తీసుకోవడానికి మరియు ఆయన స్వరాన్ని వినడానికి ఉత్తమమైన భాగాన్ని ఎన్నుకోవాలని యేసు క్రీస్తు ప్రభు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని కోరుకొనుచున్నాడు. ప్రియులారా, దేవుని ప్రేమలో మీరు ఆయనతో సన్నిహితముగా ఉన్నప్పుడు ఆయన మీ పట్ల ఆనందిస్తాడు. మీరు ఆయన స్వరమును నిరంతరము వింటున్నప్పుడు జీవమిచ్చే జలధారలు మీ లోపల నుండి ప్రవహిస్తాయి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టుగా వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను అన్న వచనము ప్రకారము ఆ జీవజల నదులు మీ హృదయంలో నుండి పొంగి పొర్లినప్పుడు ఆయన మీకు నూతన జీవమును అనుగ్రహిస్తాడు. ప్రియులారా, సమస్త వేదన బాధలన్నీ మరుగైపోతాయి. మీరు ఉత్తమమైన దాన్ని ఎన్నుకొనబడుట ద్వారా నేను మిమ్మను తలంచి ఈ జీవజలములతో నింపుతాను అని దేవుడు సెలవిచ్చున్నాడు. ఆయన యొక్క ఓదార్పు మరియు మధురమైన జలములను పొందుకొనుటకు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు కోరుకొనుచున్నప్పుడు కొత్త జీవితము మీలో నుండి పుడుతుంది. ప్రియులారా, మీ బాధలు, చింతలు మరియు దుఃఖము మీ జీవితంలో నుండి క్షణములో అదృశ్యమవుతాయి. నిజముగా దేవుని నుండి జీవజలములు మీలోనికి ప్రవహిస్తాయి మరియు మిమ్మల్ని శక్తివంతమైన జీవితాన్ని గడుపునట్లు దేవుని నుండి వినడానికి మంచి ఉత్తమమైన దాన్ని ఎన్నుకొనండి. ప్రియులారా, ప్రతి ఒక్కరూ యవ్వనముగా కనిపించాలని ఇష్టపడుతూ ఉంటారు. దేవుడు కూడా మిమ్మల్ని యవ్వనముగా మరియు బలముగా ఉంచడానికి ఇష్టపడే దేవుడై ఉన్నాడు. ఆయన ఈ రాత్రి మీకిచ్చే యవ్వనము అది ఎన్నటికిని మీలో నిలిచి ఉంటుంది. ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
పక్షిరాజు యవనము వలె నీ యవనము కొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయంను తృప్తిపరచుదును అన్న వచనముల ప్రకారము, అవును ప్రియులారా, మీరు ఆయన సింహాసనము నుండి జీవన జల నదులను త్రాగేటప్పుడు మీరెల్లప్పుడూ యవనముగా కనిపిస్తారు. ఈ జీవ జల నదులు నీరు మిమ్మల్ని నింపుతాయి. మరి మీ కడుపులో నుండి ఆ జీవ జల నదులు పుడతాయి. మీ కష్టాలను జయించే సమాధానము మరద్భుతమైన ఆనందము మీపై రాజ్యము చేస్తుంది. మీ కుటుంబ విషయాలకు సంబంధించి మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు, మీరు పొరపాట్లు చేసినప్పుడు ఈ జీవజల నదుల నీరు మీలో నుండి పొంగి పొర్లుతాయి. అంత మాత్రమే కాదు, దైవిక జ్ఞానము మరియు అవగాహనతో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీరు మీ ఆత్మ మరియు శరీరంలో పునరుద్ధరించబడతారు. ప్రియులారా, ఇక్కడ జీవజల నదులను గూర్చి దేవుడు మాట్లాడుచున్నాడు. అంత మాత్రమే కాదు, ఈ జీవజల నదులు పరిశుద్ధాత్మ మాత్రమే కానీ వేరొకటి కాదు. ఆయన మీలోను మీ ద్వారా పొంగి పొర్లుచు ప్రవహించినట్లు చేస్తాడు. ఆయన మీలో ప్రవహించుచున్నప్పుడు పరిశుద్ధాత్మ అను జీవజల నదులు పొంగి పొర్లుచు ప్రవహించు స్థలాలన్నీ ఆ మట్టి ఎంతో శక్తివంతమై వర్ధిల్లును అనున్నదియే పరిశుద్ధాత్మ యొక్క ప్రత్యేకత అయినది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ జీవితము శూన్యముగా ఉందా? అయితే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ప్రభువును వెతికినట్లయితే ఆయన మీకు అవసరమైన సమస్తమును అనుగ్రహించే దేవుడయ్యున్నాడు. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు మీ జీవితములో కొరతలను అనుభవిస్తున్నట్లు మీకు అనిపించవచ్చును, కానీ హృదయమును కలవరపడనీయకండి. ఎందుకంటే దేవుడు మీకు కావలసినవన్నిటినీ మీకు ఈ రాత్రి అనుగ్రహించబోతున్నాడు. ప్రభు ఈ రాత్రి మీరు అడుగుచున్న సమస్తమును మీకు అనుగ్రహిస్తాడు అని మీరు నమ్మాలి. అవును ప్రియులారా, ఏమీ లేని స్థాయి నుండి దేవుడు అత్యంత సమృద్ధిని అనుగ్రహించగల దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏమీ కొదువ కలిగి ఉండరు. ఇంకను నీతిమంతులైన వారు ఏమీ కొదువ కలిగి ఉండరని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, శ్రేష్టమైనవి ఈ రాత్రి మీ యొద్దకు వస్తాయి. కారణం, మీరు నీతిమంతులు, దేవుని ప్రజలు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని దేవుడు ఎన్నటికీ విడిచిపెట్టేవాడు కాదు. కాబట్టి మీకే లోటు ఉండదు. మరియు ఈ రాత్రి దేవుడు మీకు కావలసిన మీ అవసరాలన్నిటినీ తీర్చడానికి మీ పట్ల శక్తివంతమైన దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ జీవితాన్ని ఆయన ఆనందముగాను మార్చబడినట్లు చేస్తాడు. ఫలించలేని, ప్రయోజనము లేని మీ జీవితము మరుగైపోతుంది. దేవుడు మీ జీవితాన్ని ఆనందముగా ఉండునట్లు మారుస్తాడు. ఈ రాత్రి ఈ ఆశీర్వాదం మీ మీదికి దిగి వస్తుంది. ప్రభు ఎల్లప్పుడూ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు తోడై ఉంటాడు. మీకు సమృద్ధి జీవమును ఇచ్చుటకే ఆయన ఈ లోకానికి మనుష్య కుమారునిగా దిగివచ్చాడు. అటువంటి జీవమును ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు పొందుకొని ఆత్మ వృద్ధి పొందినట్లు చేయుటకు మీ ఆత్మలను దేవునికి మీరు అప్పగించినట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీ ఆత్మను వృద్ధి పొందింపజేసి మీ జీవితంలోనూ మీ కడుపులోనూ ఎల్లప్పుడూ జీవజల నదులు పారునట్లు చేసి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మీ వాగ్దానము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీవు మాకు మంచి కాపరివి తండ్రి. మా జీవితము నీ ఎదుట ఆనందకరముగా ఉండునట్లు మీ శక్తితో మా జీవితాలను తృప్తిపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, మేము ఆత్మలో ప్రతిదినము వృద్ధి పొందునట్లు మాకు నీ కృపను చూపుము తండ్రి. మా పాపములను నీ రక్తము ద్వారా కడిగి శుద్ధీకరించుము. నీ పరిశుద్ధాత్మ ద్వారా మా కడుపులో జీవజల నదులు పారునట్లు చేయుము. అయా, ఈ లోకములో జీవించు మాకు శ్రమలు వచ్చినప్పుడు మా ఆత్మను కృంగిపోకుండా చేయుము. ఒకవేళ కృంగిన మా ఆత్మలను వృద్ధిపరచమని వేడుకొనుచున్నాం. దేవా, నిత్యము జీవజల ఊటలు మాలో ప్రవహించినట్లు మా జీవితంలో మేము పోగొట్టుకున్న సమస్తమును రెట్టింపుగా తిరిగి పొందుటకు నీ కృపను మాకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకి రాత్రి ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థులందరినీ మీ జ్ఞానము, మీ ఆరోగ్యము, మీ శక్తి చేత నింపి వారు వ్రాసే ప్రతి పరీక్షలో ప్రతి బిడ్డకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలంలో లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరిచి వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేసి బిడ్డలకు శాంతి సమాధానాలను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాల కొరకును, వారి పరిచర్య కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని మీరు జ్ఞాపకము చేసుకుని నా తండ్రి వారి పరిచర్యను ఆశీర్వదించి వారి కుటుంబాలను దీవించి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. తండ్రి, రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీరే తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకొని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ, బిడ్డలతో ఈ రాత్రి మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే నా తండ్రి యుద్ధ వాతావరణం నెలకొని ఉందో ఆ చోట మీరుండి ఆ బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నిక లేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.